Right. Bharath Reddy గారు, ఒకటి Balochistan liberation army versus Pakistan army మధ్య జరుగుతున్న పరిణామాలు, అలాగే తాలిబాన్ కేంద్రంగా చేసుకొని, సారీ ఆఫ్ఘనిస్తాన్ కేంద్రంగా చేసుకొని కొందరు మాపై దాడికి పాల్పడుతున్నారంటూ పాకిస్తాన్ చేస్తున్న దాడుల్లో పౌరులు మరణిస్తుండడం రెండోది. మూడోది సింధు దేశ్ అంటూ ఒక కొత్త నినాదం అక్కడ బయలుదేరింది, పంజాబ్ డామినేషన్ పెరిగిపోయిందని. అలాగే పీఓకేలో కూడా వ్యతిరేకత పెరుగుతోంది. తాజాగా గాజా ఒప్పందానికి సంబంధించి పాకిస్తాన్ అనుకూలంగా ఉంది అన్న అంశం నేపథ్యంలో అక్కడ ఇంటర్నల్గా ప్రజల్లో ఒక రకమైన వ్యతిరేకత, ఆందోళనలు, రోడ్లపై ర్యాలీలు ఇవన్నీ జరుగుతున్న పరిస్థితి. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏమనిపిస్తోంది అంటే పాకిస్తాన్ ఎప్పుడూ లేని ఒక ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొంటుందో, వీటి రిజల్ట్స్ ఎలా ఉండొచ్చు?
రైట్. సో ఫస్ట్ పాకిస్తాన్ మీరు జాగ్రఫీని విశ్లేషిస్తారండి, what you will see is that Pullarao గారు చెప్పినట్టు పంజాబీస్ అనే ఒక కల్చర్ ఏదైతే ఉందో వీళ్ళు మిగతా పాకిస్తాన్ అంటే పంజాబ్ యాక్చువల్లీ ఏరియా చిన్నది, చాలా రిచ్ ఏరియా, పంటలు పండే area, industrialized area and educated area. Punjab government కానీ పంజాబ్ ఆర్మీ, సారీ పాకిస్తాన్ ఆర్మీ కానీ పాకిస్తాన్ గవర్నమెంట్ కానీ ఏ రోజు కూడా పంజాబీసే డామినేట్ చేశారు. సో ఆ విధంగా మీరు అంటే ఇవాళ డెమోక్రసీ రూపంలో ఉండొచ్చు, కానీ సోషల్ ఎక్విటీ అనేది పాకిస్తాన్ లో ఎన్నడూ రాలేదు. అంటే సోషల్ ఎక్విటీ, ఫైనాన్షియల్ ఎక్విటీ అనుకోండి, whatever is never to Pakistan in the sense that POK అనే ప్రాంతం తీసుకున్నా కానీ ఖైబర్ పఖ్తూన్వా ఫతా అంటాము, tribal areas, frontier agency tribal areas అంటాము ఫటా, that is Afghanistan తో బార్డరింగ్ ఏరియాస్, హిల్లీ ఏరియాస్. ఆ తర్వాత బలూచిస్తాన్ ఏరియా, ఇవన్నీ కూడా మౌంటైనస్ ఏరియాస్ అండ్ ఇక్కడ న్యాచురల్ రిసోర్సెస్, వాటర్ ఎక్కువ ఉండదు, అగ్రికల్చర్ కాదు, అండ్ చాలా పావర్టీలో బతుకుతారు. But very proud people. And for the last 1000 years, గత 1000 ఏళ్ల నుంచి కూడా తుర్కీ, ఇరాన్ వైపు నుంచి వచ్చిన ఏ ఫోర్స్ వచ్చినా కానీ ఫైట్ చేసింది ఎన్నడూ కూడా బలూచిస్తాన్ ఏరియాలో ఉన్న ప్రాంత ప్రజలు.
ఓకే.
అలాగే మీరు ఖైబర్ పఖ్తూన్వా చూస్తే అగైన్ ఫ్రమ్ బ్రిటిష్ టైమ్స్ మీరు ఏదైతే బ్రిటిష్ ఆక్యుపేషన్ ఉండనో గత 400 ఏళ్లుగా, అప్పటి నుంచి కూడా ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా they are fighting tribal groups. అంటే చాలా ఏమంటాము, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండి, డబ్బులు లేకపోయినా కానీ వాళ్ళ కల్చర్ని, వాళ్ళ లాంగ్వేజ్ని తమను తాముగా ఒక సెపరేట్ ఐడెంటిటీగా చూసే మనుషులు వీళ్ళు. Same with POK, right? So now what has happened is 1947లో ఎప్పుడైతే ఇండిపెండెన్స్ వచ్చిందో, ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు బార్డర్ ఏరియాస్ ని డిమార్కెట్ చేశారో, అప్పుడు the line which was drawn in between Afghanistan and Pakistan was something called as Durand Line.
Okay.
కానీ డ్యూరాండ్ లైన్ ఏం చేసిందంటే ఈ పష్తూన్ అనే కమ్యూనిటీ ఏదైతే ఉంటుందో వాళ్ళని డివైడ్ చేసేసారు. సగం పష్తూన్ లో ఉన్న ఏరియా ఆఫ్ఘనిస్తాన్ లోకి వెళ్ళింది, సగం పాకిస్తాన్ లో ఉండిపోయింది.
ఓకే.
ఇన్ఫాక్ట్ ఈ పష్తూన్ లో ఉన్న ఏరియానే మనం ఫటా అంటాం. అండ్ వాళ్ళకు ఒక ఆటానమీ ఉండేది ఎన్నడూ కూడా ఆ ప్రజలకి. అండ్ బార్డర్ కూడా కొంచెం పోరస్ గా ఉండేది, అంటే ఇటు వాళ్ళు అటు, అటు వాళ్ళు ఇటు వచ్చిపోవడానికి వీలు ఉండేది. That was good. But of late Pakistan ఏం చేసింది, రెండు మూడు తప్పులు చేసింది. ఒకటి, ఆఫ్ఘనిస్తాన్ లోంచి ఎప్పుడైతే అమెరికా వెళ్ళిపోయిందో ఆ రోజే ఆఫ్ఘనీస్ డిసైడ్ చేసుకున్నారు, మేము ఈ ఇస్లామైజేషన్ తో, వెపనైజేషన్ తో పాకిస్తాన్ తో చేతులు కలిపాము, దాంతో అంతర్గతంగా కూడా మేము నాశనం అయిపోయాం as a country Afghanistan, right?
Okay.
So మేము ఇస్లామైజ్డ్, మేము షరియా లా ఫాలో చేసే ఇస్లామైజ్డ్ కంట్రీగా ఉన్నా కానీ మేము మా దేశంలో మా ప్రజల్ని చూసుకుంటాము, మేము ఇంటర్నేషనల్ గా పోము, we will not go and ఆ టైంలో ఎట్లయితే ముజాహిద్ తో జిహాద్ అది ఇది అని ఎగిరారో అది మేము చేయము అని డిసైడ్ చేసుకున్నారు వాళ్ళు. సో ఇప్పుడు 2021 నుంచి ఎప్పుడైతే ఇప్పుడు తాలిబాన్ కి కూడా రెండు వర్గాలు ఉన్నాయి, ఒకటి ఆఫ్ఘనిస్తాన్ లో ఉంటుంది which is in power, and ఒకటి పాకిస్తాన్ లో ఉంటుంది తెహ్రీకా తాలిబాన్.
Sir.
ఇప్పుడు ఫటా ఏరియాలో ఎవరైతే వైలెన్స్ కి స్టార్ట్ చేస్తున్నారో they are part of TTP, Tehreek Taliban.
Yes.
And వీళ్ళకి ఎందుకు ప్రాబ్లం అవుతుందంటే పాకిస్తాన్ కొంచెం ఎవరైతే ఆఫ్ఘాన్ మైగ్రెంట్స్ ఈ పష్తూన్ ఏరియాలో లేక ఇటు సైడ్ వచ్చి ఉన్నారో వాళ్ళని బలవంతంగా వాపస్ ఆఫ్ఘనిస్తాన్ పంపించడం జరిగింది.
ఓకే.
అంటే ఫోర్స్డ్ ఎవిక్షన్. రెండోది ఏంటంటే they started building a fence on Durand Line.
Okay.
So దాంతో రాకపోకలు మీద రెస్ట్రిక్షన్ వచ్చింది. And that people are not liking, the local people are not liking. ఇన్ని రోజులు మేము వచ్చిపోయే వాళ్ళము, ఇప్పుడు ఎందుకు ఆపుతున్నారు అని.
Okay.
మూడోది రీజనల్ అటానమీ. ఏదైతే ఫటా అనేది ఉండేదో ఫటాని వాళ్ళు క్యాన్సిల్ చేసి దాన్ని కేపీ అంటే ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఏరియాలో జాయిన్ చేసేసారు. సో దాంతో వీళ్ళ అటానమీ పోయింది. Otherwise they were tribally administered, అంటే ట్రైబల్ కౌన్సిల్స్ ఉండి తమను తాము వాళ్ళు అడ్మినిస్టర్ చేసుకునేవాళ్ళు.
Okay. Yes sir. Okay.
దాని మీద రెస్ట్రిక్షన్స్ వచ్చాయి. See, all these are reasons for Tehreek Taliban to start strengthening.
Okay.
And ఇప్పుడు వాళ్ళకి తెలిసింది, ఇప్పుడు ఈ ట్రైబల్ ఏరియాస్ లో తాలిబాన్ ఉంటే తాలిబాన్ కి ఒక డెమోక్రసీలో లాగా ఒక గ్రౌండ్ కు వచ్చి నినాదాలు చేయడము, లేకపోతే ప్రొసెషన్స్ తీయడము ఇలాంటివి రావు. వాళ్ళకు వచ్చింది యుద్ధం మాత్రమే, కొట్లాడడం మాత్రమే. So Taliban has resorted to violence, but Pakistan వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడే బదులు కౌంటర్ వైలెన్స్ మొదలుపెట్టి.
ఓకే.
సో కొన్ని దాడుల్లో, పాకిస్తాన్ చేసే దాడుల్లో సివిలియన్స్ చాలా మంది చనిపోయారు. అండ్ ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేసింది, ఇవాళ్లే కాదు, 21, 22లో కూడా వాళ్ళు ఎయిర్ స్ట్రైక్స్ చేశారు in Afghanistan,
Yes sir. Okay okay. అంటే ఇప్పుడు Afghanistan ఎలా respond అవ్వచ్చు సార్?
right? So
నిన్న ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి భారత్ గడ్డపై నుంచి ఇచ్చిన వార్నింగ్ మనం చూసాం కదా, వాళ్ళ ఇంపాక్ట్ ఎలా ఉండొచ్చు?
correct.
వాళ్ళ రెండు దేశాల మధ్య సంబంధాలపై దీని ఇంపాక్ట్ ఎలా ఉండొచ్చు?
సో అగైన్ చిన్న బ్యాక్గ్రౌండ్, 1947 నుంచి ఆఫ్ఘనిస్తాన్ డెమోక్రసీగా ఉన్నప్పుడు కూడా ఏ ఆఫ్ఘన్ గవర్నమెంట్ పవర్ లో ఉన్నా కానీ వాళ్ళు డ్యూరాండ్ లైన్ ని రికగ్నైజ్ చేయలేదు,
ఓకే
ఇంక్లూడింగ్ తాలిబాన్.
ఓకే. ఓహో.
కానీ ఆఫ్ఘాన్ తాలిబాన్ ఈ రోజు వరకు మేము పాకిస్తాన్ తాలిబాన్ ని సపోర్ట్ చేయట్లేదు అని చెప్పుకుంటూనే వచ్చారు.
రైట్.
కానీ పాకిస్తాన్ ఎప్పుడైతే యుద్ధ దాడులు మొదలు పెట్టిందో, వైమానిక దాడులు మొదలు పెట్టిందో ఆఫ్ఘనిస్తాన్ పైన, ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ స్టాండ్స్ స్ట్రెంథన్ అవుతోంది, హార్డన్ అవుతోంది.
క్లియర్ చేసింది. రైట్
సో ఇప్పుడు ఈ warning తర్వాత they just might start supporting TTP openly.
right right right. చర్చను ముగించే ముందు భరత్ రెడ్డి గారు, అంటే ఈ పరిణామాల నేపథ్యంలో భారత్కు ఎలాంటి అడ్వాంటేజ్ ఉండొచ్చు సార్? బ్రీఫ్గా.
స్ట్రాటజిక్ గా నేను మీకు ఒకసారి చెప్పానండి, ఇంతకుముందు మనం చేసుకున్న డిస్కషన్స్ లో మనం ఏమనుకున్నామంటే, పాకిస్తాన్ ని మనం జయించాలంటే పాకిస్తాన్ మీద ప్రత్యక్షంగా యుద్ధానికి వెళ్ళి పాకిస్తాన్ ని ఓడగొట్టే అవసరం లేదు. వాళ్లకు ఉన్న న్యాచురల్ ఫాల్ట్ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఇవే మనం డిస్కస్ చేసాం. బలూచిస్తాన్ కానివ్వండి, పష్తూనిస్తాన్ కానివ్వండి, ఇటు పిఓకే కానివ్వండి, వీటిల్లో ఏవైతే ఉద్యమకరమైన శక్తులు ఉన్నాయో వాటిని మనం పెంచి పోషిస్తే వాడు మన దేశంలో మనల్ని ఎలా విడగొట్టాలని చూస్తున్నాడో మన సోషల్ ఫాల్ట్ లైన్స్ ని ఎక్స్ప్లాయిట్ చేసి మనం అదే రాజనీతి, అదే స్ట్రాటజీ ఉపయోగిస్తే పాకిస్తాన్ ని కంట్రోల్ చేయడం అంటే వాళ్ళు విడిపోకపోవచ్చు, కానీ పాకిస్తాన్ ఆర్మీ మాత్రం బిజీ అయిపోతుంది.
రైట్, ఎంగేజ్ అవుతుంది.
రైట్, ఎంగేజ్ అవుతుంది. సో మన మీద ఫోకస్ కాకుండా అప్పుడు అంతర్గతంగా వాళ్ళు రీసోర్సెస్, ఫైనాన్షియల్ రీసోర్సెస్ కానివ్వండి, హ్యూమన్ రీసోర్సెస్ కానివ్వండి, పొలిటికల్ రీసోర్సెస్ కానివ్వండి, అవన్నీ కూడా అప్పుడు తన దేశంలో తను చేసుకోవాల్సి వస్తుంది.
Right.
So I think that is a good strategy for us, and that is what I think probably Indian Army also is doing. India must be doing. పరోక్షంగా టీటీపీని మనం సపోర్ట్ చేసి వాళ్ళకు కొన్ని వెపన్స్ ఇచ్చి వాళ్ళకు కొన్ని డబ్బులు ఇస్తే అది మంచిదే కదా.
Right.
Because border issue keeps festering. That's good for us.
ఆ పాసిబిలిటీ ఉందా? ఆ పాసిబిలిటీ ఉందా?